ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, అర్ధరాత్రి దాటాక ప్రతిరోజు కూడా నీ ఇంటికి వచ్చి వెళ్తూనే ఉన్నాను తల్లి, కానీ నువ్వు నా రాకను గుర్తించట్లేదు, గమనించట్లేదు. ఇదే నీకు ఆఖరి రాత్రి, ఇదే నీకు ఆఖరి అర్ధరాత్రి. ఆ తర్వాత ఈ రోజు కూడా వదులుకున్నావు అంటే కనుక ఆ తర్వాత నీ వెంట నా పేరు పలకనే కూడదు తల్లి. నీ నోటి వెంట సాయి అనే మాట రాకూడదు. ఎందుకంటే ఇది నీకు ఆఖరి అవకాశంగా ఈ మాట చెప్తున్నాను. ఎందుకంటే ఎన్నిసార్లు నీ ఇంటికి వచ్చానో, ఎన్నిసార్లు నీ గుమ్మం ముందుకి వచ్చానో, ఎన్నిసార్లు నువ్వు నిద్రపోతున్నప్పుడు నీ ఇంట్లో తిరుగాడే వెళ్ళానో నీకు తెలుసా? గమనించావా? గుర్తించావా? అర్ధరాత్రి రాత్రి పూట నువ్వు పడుకున్నాక నీ ఇంట్లో ఏం జరుగుతోంది, నీ చుట్టూ ఏం జరుగుతోంది, నీకు ఎలాంటి సంకేతాలు, సందేశాలు, సూచనలు అందుతున్నాయి, నీ ఇంటికి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు ఎప్పుడైనా గమనించావా? అస్సలు గమనించలేదు తల్లి. ఎందుకంటే ఈరోజు కూడా కేవలం 2 అంటే 2 గంటల వరకు మాత్రమే ఉంటాను, 2 గంటల సమయం మాత్రమే ఉంటాను. ఆ లోపు నువ్వు గుర్తించాలి, గమనించాలి. నీ సాయి ఇంతగా నీ ఇంటికి ఎందుకు వస్తున్నాడు, పదే పదే ఎందుకు నిన్ను వెంబడిస్తున్నాడు, నీతో ఏదో చెప్పాలని ఎందుకు తహతహలాడుతున్నాడు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక రహస్యాన్ని చెప్పాలని నీ సాయి ప్రతిరోజు పని కట్టుకుని నీ ఇంటికి వస్తున్నాడు, నీ చుట్టూ తిరుగుతున్నాడు. నువ్వు గమనించకపోయినా ఈ రోజు గమనిస్తారు, రేపు గమనిస్తాది నా బిడ్డ అనేసి వస్తూనే ఉన్నాను విసుగు విరామం లేకుండా. కానీ నాకు కూడా విసుగు వచ్చేసింది బిడ్డ. ఎంతో కాలంగా ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నాను. నువ్వు తెలుసుకుంటావు, నా రాకను గుర్తిస్తావు, నేను చెప్పబోయే సందేశాన్ని అందుకుంటావు, వింటావు అని చూసి చూసి అలసిపోయాను. ఇది నీకు ఆఖరి అవకాశంగా ఇస్తున్నాను, అందుకే హెచ్చరిస్తున్నాను, భయపడుతున్నాను కూడా ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఈ రోజు నువ్వు వదులుకున్నావు అని అంటే ఇక ఎప్పుడూ కూడా నీ నోటి వెంట నా పేరు పలకనే కూడదు, సాయి అన్న మాట రాకూడదు, తండ్రి అన్న మాటే రాకూడదు, గుర్తుంచుకో బిడ్డ అంటూ ఈరోజు బాబా గారు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢార్థం దాగినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబా గారు ఇంతలా చెప్తున్నారు? అసలు రోజు వచ్చి వెళ్తున్నాను, ఏదో చెప్పాలని అనుకుంటున్నాను, గుర్తించట్లేదు అంటున్నారు. అసలు ఏ సమయంలో వస్తున్నారు, ఏ రూపంలో వస్తున్నారు, ఏ విధంగా వస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? ఖచ్చితంగా ఈరోజు బాబా గారి సందేశాన్ని అయితే స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా విని తీరాల్సిందే. బాబా గారు మర్మాన్నంతా కూడా ఇక్కడ వీడు చివర్లో దాచిపెట్టారు.
బాబా గారి కోసం అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసండి మన వీడియోకి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళు కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, బాబా గారి మీద ఉన్న భక్తిని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఇంతవరకు కూడా ఎన్నెన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారండి. కానీ ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యారంటే ఇంకా అంతటితో ఆఖరి అయిపోవాల్సిందే. ఎందుకంటే ఇంకా మళ్ళీ రెండవ చోటికి జ్యోతిష్యానికి వెళ్లాల్సిన పని 100% కూడా పడదు. ఎంతటి మొండి సమస్యలనైనా చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం పరిష్కరించుకోవచ్చు. చాలా మంది ఎన్నో దిక్కుతోచని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఊపిరి సలపని కష్టాలు ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేరు, బాధపడుతూ కుమిలిపోతూ వాళ్ళల్లో వాళ్ళ నరకాన్ని చూస్తూ ఉంటారు. సరే, ధైర్యం చేసి ఎవరి దగ్గరికైనా వెళ్దామా, దానికి సరైన పరిష్కారం ఏదైనా చూపించుకుందామా, సమస్యలు తొలగించుకుందామా అంటే ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారేమో, మా ఇంట్లో వెళ్తే మా అత్త మామలు చూసి మాకేదో చేయించడానికి వెళ్తున్నావా అన్న అనుమానం వస్తుందేమో, మా ఆయన ఒప్పుకోరేమో, ఇలా ఎన్నో సమస్యలతో ఆగిపోతుంటారే కానీ కష్టాలు తీరలేక బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారికి the best option అని చెప్తానండి. ఎందుకంటే ఎవరికంటా పడకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను ఒక్క ఫోన్ కాల్తో మీరు పరిష్కరించుకోవచ్చు అంటే నమ్ముతారా? 100% నమ్మాల్సిందే. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. అలాగే భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, ఒకటి కాదు రెండు కాదండి, అన్ని ప్రాబ్లమ్స్ కి చక్కనైన పరిష్కారాలు అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ప్రతిరోజు కూడా అర్ధరాత్రి దాటాక నీ ఇంటికి వచ్చి వెళ్తున్నాను. ఏ సమయంలోనో తెలుసా? 3 గంటల నుండి 5 గంటల లోపు ప్రతిరోజు కూడా ఒక దినచర్యలాగా వస్తూనే ఉన్నాను, వెళ్తూనే ఉన్నాను. కానీ నీ ఇంట్లో ఏం జరుగుతోందో, నీ చుట్టూ ఏం జరుగుతోందో నీకేది కూడా నీకు తెలియట్లేదు, అర్థం చేసుకోలేకపోతున్నావు, గుర్తించలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు. వచ్చిన అదృష్టాన్ని నీ చేతులారా నువ్వే వదిలేసుకుంటున్నావు. ఇది ఆఖరి అవకాశం. దీన్నైనా అందుకున్నావు అంటే ఇప్పుడు నువ్వు ఏవైతే అనుభవిస్తున్నావో బాధలు, కష్టాలు, కన్నీళ్లు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, అనుకున్న పనులు జరగక, పెళ్లిళ్ళు జరగక, చదువుల్లో ఆగిపోతూ, ఉద్యోగం రాక, వ్యాపారం మొదలు పెట్టలేక, అభివృద్ధి జరగక, ఏదైనా అనుకున్న పనులు అన్ని పూర్తయిపోతాయి అని గుండెల మీద చెయ్యి వేసుకున్నప్పుడు అప్పుడు ఆగిపోతాయి చూడు. వెలవెల్లాడిపోతున్నావు కదా ఎలాంటి బాధలతో, మానసిక ప్రశాంతత లేక, అనారోగ్య సమస్యలతో, ఇంట్లో గొడవలతో, చిక్కులతో, సమస్యలతో, ఒక్కటా రెండా బిడ్డ ఎన్ని సమస్యలతో కొట్టుమిట్టాడి విలవిల్లాడిపోతున్నావు. నీ కష్టాలను చూసి సాయికే కరుణ వేసింది, జాలి కలిగింది. ఒక్క మనిషి నా బిడ్డ ఇన్ని బాధలు కష్టాలు ఎలా భరించగలదు? తను కూడా మనిషే కదా, తనది కూడా ప్రాణమే కదా అని సాయి మనసు విలవిల్లాడిపోయి ప్రతిరోజు వస్తున్నా తల్లి. ఎందుకు వస్తున్నానో తెలుసా? ఏం తెచ్చానో తెలుసా? ఏం సందేశాన్ని అందివ్వబోతున్నానో తెలుసా? విన్నావు అంటే ఎగిరి గంతేస్తావు. అందుకే వదులుకోకు వదులుకోకు అని ఇంతగా హెచ్చరిస్తున్నా. ఎందుకంటే ఒక మంచి అవకాశాన్ని తన బిడ్డ కోల్పోతున్నప్పుడు తండ్రి మనసు ఎంత విలవిల్లాడిపోతుంది తల్లి. నా బిడ్డ ఈ అవకాశాన్ని వదులుకుంటుందేమో, తర్వాత ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది, ఈ ఒక్క అవకాశాన్ని అందుకుంటే తన జీవితం బాగుపడిపోతుందని కన్న తండ్రి ఎంత ఆశపడతాడు, అవకాశం జారిపోతుందేమోని ఎంత తపన పడతాడో, నీ సాయి కూడా అదేవిధంగా తపన పడి ఈరోజు నిన్న ఇంతలా హెచ్చరిస్తున్నాడు తల్లి. విషయం ఏంటో తెలుసా? ప్రతిరోజు కూడా ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో నీకు మెలకువ తెప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను. ఒక్కొక్కసారి మెలకువ వస్తూ ఉంది, కానీ నీ చుట్టూ జరుగుతున్న పరిస్థితుల్ని, ఘటనల్ని, సంఘటనల్ని అర్థం చేసుకోలేకపోతున్నావు. అయోమయానికి లోనవుతున్నావు. అసలు అక్కడ ఏం జరుగుతోంది అన్నది నీ మనసుకు తాకట్లేదు, నీ మెదడుకి తాకట్లేదు. చిక్కంతా ఇక్కడే వచ్చింది బిడ్డ. అక్కడ ఆ సందర్భంలో ఏం జరుగుతుందో తెలిస్తే అసలు నువ్వు ఆశ్చర్యంతో గంతులు వేస్తావు. ఏంటో తెలుసా తల్లి? జాగ్రత్తగా విను. నీ సాయి ఎందుకు వస్తున్నాడో చెప్తాను, జాగ్రత్తగా విను. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో నీకు కలలో ఏ సంకేతాలు కనిపిస్తున్నాయి ఒక్కసారి అర్థం చేసుకో తల్లి. అలాగే కలలో వచ్చినట్లు నీకు అదే విధంగా జరుగుతున్నట్లు అవుతోందా? అయితే తప్పకుండా నువ్వు ఈ ఒక్క పని కూడా చెయ్యాలి. ఎందుకంటే నీ సాయి వచ్చినప్పుడు నువ్వు గుర్తించినప్పుడు తప్పకుండా ఈ పని చేసి తీరాల్సిందే. నువ్వు ఆ పని చేస్తే తెల్లారేసరికి నువ్వు కోరుకున్న డబ్బు ఒక చెక్కు రూపంలో నీకు అందుతుంది. అది 10 లక్షలు కావచ్చు, 20 లక్షలు కావచ్చు, 30 లక్షలు కావచ్చు, 50 లక్షలు కావచ్చు, 10,000 కావచ్చు. నీకు ఎంత డబ్బు అవసరం ఉందో ఏదో ఒక రూపంలో నీకు అందుతుంది. ఇదైతే నీ సాయి నీకు ఇస్తున్న మాట తల్లి. తప్పకుండా ఈ పనినైతే చేసి తీరు.
ఈ పని చెయ్యకపోయినట్లయితే నువ్వు ఇబ్బందుల్లో పడతావని కూడా నువ్వు గుర్తుంచుకో. ఇక ఈ సంకేతాలు నీకు ప్రతిరోజు కూడా నేను ఇస్తూనే ఉన్నాను. ఈ సంకేతాలు నీకు ఎందుకు వస్తున్నాయి అంటే నీ సాయి నీ పట్ల సంతోషంగా ఉన్నాడు, నీ జీవితాన్ని బాగు చెయ్యాలి అనుకుంటున్నాడు, తొందరలోనే నువ్వు ఉన్నత స్థానాలకు చేరుకోబోతున్నావనే దాని అర్థం. నీకు రాబోయే అదృష్టం ముందు నీ సాయి కల ద్వారా నీకు తెలపోతున్నాడు బిడ్డ. అయితే నువ్వు దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు. నువ్వు అర్థం చేసుకోవాలనే కొన్ని కలల ద్వారా, సంకేతాల ద్వారా పంపిస్తూనే ఉన్నాడు. కానీ అది నీ మనసును తాకట్లేదు. అదేంటో ఇప్పుడు చెప్తాను. ఇవన్నీ విన్నాక నిజం కదా, ఇవన్నీ నాకు ప్రతిరోజు జరుగుతున్నాయి కదా, అయితే దీని అర్థం ఇదా, దీని వెనుకున్న పరమార్థం ఇదా అంటూ అప్పుడు నాలుక కరుచుకుంటావు. ఎప్పుడైతే నీ సాయి ప్రసన్నత చెందుతాడో, ఎప్పుడైతే భగవంతుడు ప్రసన్నత చెందుతాడో అప్పుడు నీ జీవితంలో ఉన్నతి స్థితి అనేది వస్తుంది. నీ సాయి కూడా మనుషులు ధనవంతులు అయ్యే ముందు కొన్ని సంకేతాలను అయితే నీ ముందుకు పంపిస్తాడు బిడ్డ. ఎందుకంటే తన బిడ్డలు ధనవంతులు కావాలన్న అదృష్టం వాళ్ళ జీవితాల్లోకి వచ్చే ముందు వదులుకుంటారేమో తెలుసుకుని జాగ్రత్తగా అందుకోవాలని కొన్ని సంకేతాలు సూచనల ద్వారా, కలల ద్వారా పంపిస్తూనే ఉంటాను. తెలివైన వాళ్ళు తెలుసుకుంటారు. తెలివి కొంచెం తక్కువగా ఉన్నవాళ్ళు సాక్షాత్తు సాయి వచ్చి చెప్తేనే కానీ అర్థం చేసుకోలేరు. అందులో ఒక బిడ్డ నువ్వు కూడా. అందుకే నాకు ఇంత కష్టం వచ్చి పడింది తల్లి, నీ దగ్గరికి నేనే రావాల్సి వస్తుంది, నేను వచ్చినా అర్థం చేసుకోలేకపోతున్నావు. నిజానికి ఎంత పిచ్చి తల్లి అంటే నువ్వు నీ సాయి రాకనే గమనించలేకపోతున్నావు. అయితే మంచి జరగబోతోంది అన్నప్పుడు మాత్రమే నీకు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. నీ సాయి తప్పకుండా ఈ సంకేతాలను నీకెప్పుడూ అందిస్తూనే ఉంటాడు. ఎప్పటికప్పుడు నువ్వు అందుకోవటమే తరువాయి నీ జీవితం అద్భుతంగా ఉంటుంది బిడ్డ. రాత్రి 3 గంటల సమయంలో అనుకోకుండా మెలకువ వస్తూ ఉంది కదా, అదే మామూలు విషయం కాదు తల్లి, చాలా శుభప్రదమైన విషయంగా చెప్పుకోవాలి. తెల్లవారుజామున 3 గంటల నుండి సాయి తన బిడ్డల ఇంట, తన భక్తుల ఇంట తిరుగుతాడు. అంతేకాదు, ముక్కోటి దేవతలు, దేవీ దేవతల శక్తి అనేది జాగృతం అవుతుంది, మేలుకుంటుంది. ఆ సమయంలో జాగృతం అవ్వటం ప్రారంభం అవుతుంది. నీకు 3 గంటలకు కానీ 3 గంటల తర్వాత కానీ మాటి మాటికి మెలకువ వస్తుంది అంటే దాని అర్థం ఏంటో తెలుసా? తొందరలోనే నువ్వు అనుకున్న పనులన్నీ పూర్తవ్వబోతున్నాయి అని దాని అర్థం. అంటే 3 గంటల తర్వాత నీ సాయి కానీ ముక్కోటి దేవతలు కానీ అడిగిన ఎటువంటి వరమైనా సరే చాలా తొందరగా నెరవేరిపోతుంది. ఆ సమయంలో నువ్వు మెలకువగా ఉండి నువ్వు గుర్తించి, దైవశక్తిని గుర్తించి నీ మనసులో ఉన్న కోరిక బయట పెట్టావంటే వెంటనే తీర్చేస్తారు. ఎందుకంటే దైవశక్తి ఎక్కువగా తిరిగే సమయం ఆ సమయం బిడ్డ. అలాగే నీ సాయి నీ ప్రార్థనలు కూడా తప్పకుండా వింటాడు.
వెంటనే ఎప్పుడైతే నువ్వు 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో లేస్తావో అప్పుడు ఈ యొక్క చిన్న పని తప్పకుండా చెయ్యి తల్లి. ఏ పని చెయ్యాలి అనేది నేను నీకు చెప్తాను. ఈ విధంగా గనక చెయ్యకపోయినట్లయితే నీకు శుభ ఫలితాలు అనేవి లభించవు బిడ్డ. కాబట్టి ఈ ఒక్క పని గుర్తుపెట్టుకుని చెయ్యి. ఇక ఇంకొక విషయం ఏంటంటే, కలలో ఎత్తైన పర్వతాలు కనిపించినట్లయితే, అక్కడ ప్రవహిస్తున్న నీటిని నువ్వు చూసినట్లయితే, నీ కలలో ఆ నీరు కనిపించినట్లయితే నువ్వు ఏదైతే ముఖ్యమైన పనులు అనుకుంటున్నావో నువ్వు ఆ ముఖ్యమైన పనుల్లో తప్పకుండా విజయాన్ని సాధించబోతున్నావని సాయి నీకు సంకేతాన్ని ఇచ్చాడు బిడ్డ. ఆ సంకేతానికి అర్థం కూడా ఈ సాయి స్వయంగా నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడని అర్థం. నీ కలలో ముక్కోటి దేవతలు కనిపించినా, నీ సాయి కనిపించినా అది చాలా చాలా శుభప్రదంగా భావించు బిడ్డ. ఈ విధంగా కల రావటం అంటే ఒక పవిత్రమైన వ్యక్తిగా నువ్వు ఎదుగుతున్నావని, నువ్వు ఉన్నావని, నువ్వు అనుకున్న పనులన్నీ చిటికలో జరగబోతున్నాయని. అటువంటి కల ఎప్పుడూ కూడా ఎవ్వరికీ చెప్పకూడదు తల్లి. అలాగే నీ భర్త కానీ, నీ పిల్లలు కానీ, నీ కుటుంబంలో వారందరూ కూడా నువ్వు ఏం చెప్తే అది వింటున్నట్లయితే, అది నీ ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నట్లయితే వారందరూ కూడా నిన్ను ప్రేమిస్తున్నారని, నువ్వు కూడా నిన్ను ప్రేమించుకుంటున్నావని, ఈ విధంగా ఉన్నట్లయితే దైవశక్తి నీలో ఉందని, సాయి ఆశీర్వాదాలు నీ మీద ఉన్నాయని, సాయి ప్రేమ కూడా నీ మీద ఉందని అర్థం. అలాగే జీవితంలో అనుకోకుండా నీకు చాలా లాభాలు కలగటం, నువ్వు ఏ పని చేస్తున్నా కూడా ఎటువంటి బాధలు లేకుండా ఉండటం, అన్నీ కూడా నీకు చాలా సంతోషంగా సునాయాసంగా లభిస్తున్నాయి అంటే నువ్వు అర్థం చేసుకోవాలి, నీ సాయి శక్తి నీకు మద్దతుగా ఉంది, అండగా ఉంది, తోడుగా ఉంది అని అర్థం. ఏమీ అనుకోకుండా నీ దగ్గరలో నుండి ఏదైనా సుగంధ భరితమైన పరిమళం వచ్చినట్లయితే అంటే నీ సాయి శక్తి నీ దగ్గరలోనే ఉంది, నీ చుట్టూ ఉంది, నీకు మద్దతుగా ఉంది, తన మద్దతుని నీకు ఇస్తోందని అర్థం చేసుకో, గుర్తుంచుకో బిడ్డ, గమనించుకో, ఒక్కసారి ఆలోచించు. ఒక్కొక్కసారి అకస్మాత్తుగా ఒక సుగంధ భరితమైన వాసన, ఒక పరిమళం నీకే అనిపిస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది ఇంత మంచి పరిమళం అని ఎన్నిసార్లు అనుకున్నావు? అదే నీ సాయి నీ చుట్టూ ఉన్నప్పుడు మాత్రమే అలాంటి పరిమళం వస్తుంది బిడ్డ. అది కూడా నువ్వు గుర్తించలేకపోయావు, అయోమయంలో ఉన్నావు, ఏంటో ఈ వాసన అన్నట్టు. నీ దగ్గర నుండి సుగంధ పరిమళాలు వస్తూ ఉన్నాయి. నీ మనసులో ఒక ప్రశాంత భావన ఉత్పన్నమైంది. నువ్వు చాలా హుషారుగా ఉన్నావు. నువ్వు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇటువంటి భావనలు అస్సలు అనుభవించలేదు. ఇటువంటి భావన నీకు కలిగినప్పుడు నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నీ సాయి నీపై ప్రసన్నత చెందాడు అని అర్థం చేసుకోవాలి. అనుకోకుండా నీకు మంచి సంగీతం వినిపించటం, నీ చుట్టుపక్కల ఎక్కడా కూడా సంగీతం అన్నది ఎవరు వాయించకపోయినా నువ్వు మంచిగా నీకు సంగీతం వినిపిస్తూ ఉన్నట్లయితే నీకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉన్నట్లయితే నీ సాయి శక్తి నీ దగ్గరలోనే ఉంది తల్లి, నీ చుట్టూ ఉందని అర్థం. నీతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తుందని అర్థం. ఇలా జరుగుతూ ఉంటే ఎప్పుడు కూడా నిరంతరం నీ సాయి నీతో ఉన్నట్టే. నీ సాయి నామాన్ని స్మరిస్తూ ఉండు అప్పుడు, ఎందుకంటే నీ సాయి మరింత చేరువ నీకు అవుతాడు. ఇక రాత్రి నువ్వు మంచి నిద్రలో ఉండగా ఎవరో నిన్ను పిలిచినట్టుగా వినిపించినట్లయితే, లేదా నిన్ను నిద్ర లేపటానికి ప్రయత్నం చేసినట్లయితే, నువ్వు లేచి చూస్తే అక్కడెవరూ కనిపించరు, కానీ పిలిచింది మాత్రం వాస్తవం. పిలుపు ఎక్కడి నుంచో వచ్చింది. అలా నీకు జరిగినట్లయితే నీ సాయి పిలుపు నీ చెవున పడింది, కానీ నీ మనసుని తాకలేదు. అప్పుడు ఆ క్షణం నీ సాయి వచ్చే నిన్ను పిలిచాడు బిడ్డ. అటువంటప్పుడు నువ్వు వెంటనే లేచి ఒక్కసారి నీ సాయిని మనసులో తలుచుకొని ధ్యానం చేసి ఆ తర్వాత పడుకున్నావు అంటే, నీ కోరిక చెప్పుకున్నావు అంటే, ఆ సమయంలో నీ కోరిక నీ సాయి మనసుని తాకుతుంది, అది వెంటనే తీరిపోతుంది. నీకు కలలో పచ్చగా ఉన్న పంట పొలాలు కనిపించినట్లయితే, నాలుగు పక్కలా కూడా పచ్చదనమే కనిపిస్తూ ఉంటే నువ్వు చాలా తొందరలో ధనవంతుడివి, ధనవంతురాలివి కాబోతున్నావని నీకు నీ సాయి ఇస్తున్న సంకేతం. అదేవిధంగా నీ కలలో శంఖం గాని గుడి కానీ కనిపించి గంటలు మోగుతున్న శబ్దం వినిపించినట్లయితే ఏదో ఒక రకంగా నీకు అదృష్టాన్ని నీ దగ్గరకు చేర్చబోతున్నాడని అర్థం. కలలో గుడ్లుగూబ కనిపించింది అంటే అది ధన ఆగమనానికి సంకేతం. ఎందుకంటే ఇది లక్ష్మీ అమ్మ వాహనం కదా. అమ్మ నీకు ఏదో సంకేతాన్ని ఇస్తోంది, నేను త్వరలోనే ధనవంతుణ్ణి చెయ్యబోతున్నాను అని సంకేతం ఇస్తున్నట్లు. నీ కలలో ఎరుపు రంగు చీర కట్టుకున్న స్త్రీ కనిపించినట్లయితే సాక్షాత్తు లక్ష్మీమాత నీకు దర్శనాన్ని ఖచ్చితంగా ఇస్తుందని దాని అర్థం. నీ ఆర్థిక పరిస్థితి తొందరలోనే మెరుగుపడుతుందని అర్థం. విపరీతమైన డబ్బును చూడబోతున్నావని అర్థం. విపరీతమైన ధన లాభాలు కలగబోతున్నాయని అర్థం. నీ ఇంట్లో శుభం కలగబోతుందని అర్థం. కలలో కన్నీరు చూడటం కూడా డబ్బు రావటానికి సంకేతం బిడ్డ. లేదు నువ్వు గుర్రం మీద స్వారీ చేస్తున్నట్టు నీకు కల వస్తే నీకు ఏదో ఒక కొత్త పని దొరుకుతుంది. ఆ పని కూడా గుర్రం ఎంత వేగంగా పరిగెడుతుందో అంత వేగంగా ఆ పనిలో నీకు విజయం అనేది వస్తుంది. ఆ పని వలన నువ్వు చాలా సఫలత సాధించబోతున్నావు అనటానికి నీ సాయి పంపిన సంకేతం. అదే ఉద్యోగం చేస్తున్న బిడ్డలకు ఇలాంటి కల వచ్చినట్లయితే తొందరలోనే ఉన్నత స్థాయి, పై స్థాయి అంటే ప్రమోషన్ రాబోతుందని అర్థం. కలలో నల్ల మబ్బులు కనిపించి దానితో పాటు వర్షం కూడా కనిపిస్తే నువ్వు దేని మీదైతే పెట్టుబడి పెట్టబోతున్నావో అందులో నీకు లాభాలు వస్తాయని అర్థం.
ఒకవేళ కలలో తమలపాకులు తినటం అంటే తాంబూలం వేసుకున్నట్లుగా నీకు కల వచ్చింది అనుకో, నీ జీవితంలో సుఖ సమృద్ధులు వస్తున్నాయి అనటానికి ఇది సంకేతం. నీకు కలలో కమల పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ, మందార పువ్వులు కానీ కనిపించినట్లయితే అనుకోకుండా ధన ప్రాప్తి నీకు కలుగుతుందని నీ సాయి నీకిచ్చిన సంకేతం తల్లి. నువ్వు రాత్రి నిద్ర పోయే సమయంలో నీకు గజ్జల శబ్దం వినిపిస్తుంది కదా, నీ ఇంట్లోకి అప్పుడు దేవీ దేవతలు, ముక్కోటి దేవతలు ప్రవేశిస్తున్నారని అర్థం. అప్పుడు నువ్వు ఆ సమయంలో గనక ఒక్కసారి భగవన్నామ స్మరణ చేసుకో, నీ సాయి నామ స్మరణ చేసుకో. నీకు రాత్రి 12 గంటల తర్వాత కాలి గజ్జల చప్పుడు వినిపించినట్లయితే అటువంటప్పుడు నువ్వు అస్సలు భయపడకు తల్లి. ఎందుకంటే నకారాత్మక శక్తిగా భావించి వెంటనే భయపడిపోతూ ఉంటావు కదా, వెంటనే ఇంట్లో లైట్లన్నీ వేసేస్తూ ఉంటావు కదా. అలా చేయవలసిన పని లేదు తల్లి. నీకు అటువంటి శబ్దం వినిపించినట్లయితే అది నకారాత్మక శక్తి కాదు. ఏ సమయంలో అయితే నీకు గజ్జల శబ్దం వినిపించిందో అప్పుడు నీ ఇంట్లోకి లక్ష్మీదేవి సిరి సంపదలతో, డబ్బుతో, సంతోషాలతో, ఆనందాలతో నీ ఇంట్లోకి అడుగు పెడుతోందని నీ సాయి నీకు తెలియజేసిన సంకేతం బిడ్డ. నువ్వు ఆ సమయంలో భయపడకుండా ప్రశాంతంగా ఉండు. మనసులో లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఉండు. నీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకో, నీ సాయి నామస్మరణ చేసుకో. ఇక 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆ క్షణంలోనే నిద్ర లేవాలి, మళ్ళీ నిద్రించకూడదు. ఈ తప్పును నువ్వు అస్సలు చెయ్యకు బిడ్డ. ఎందుకంటే నీ సాయి నీ జీవితానికి ఏదో ఇస్తున్నాడు, ఒక కానుకను ఇస్తున్నాడు, నువ్వు ఏదో చెయ్యాల్సిన పని ఉందని నీకు గుర్తు చేస్తున్నాడు. అప్పుడు లేచి నువ్వు కనుక మొదలు పెట్టావు అంటే నీ జీవితం ఎలానో ఉంటుంది. ఆ సమయంలో లేచి చక్కగా స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకొని ధూపం దీపం వేసుకొని నీ సాయి నామస్మరణ చేసుకో, నీ ఇష్టదైవాన్ని తలుచుకో. సాక్షాత్తు స్వయంగా నిన్ను నీ సాయే నిద్ర లేపుతున్నాడని, నీతో మాట్లాడాలని కోరుకుంటున్నాడు అని నీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఆ సమయంలోనే నీ సాయికి చెప్పుకోవాలి అని నీకు పదే పదే మనసులో ఎలాంటి కోరికలను కలిగిస్తూ ఉంటాడు. ఇలా నిన్ను నిద్ర లేపుతూ ఉంటాడు. నీ మనసులో కోరిక తప్పకుండా అత్యంత తొందరగా నెరవేరుతుంది. నువ్వు ఈ సమయంలో ఇలా చేశావు అంటే, నీ సాయితో మనసు విప్పి మాట్లాడావు అంటే, ఎందుకంటే నీ సాయి కూడా ఆ సమయంలో తన భక్తుల ఇంట్లో, తన బిడ్డల ఇంట్లో ఉంటాడు బిడ్డ. అప్పుడు నువ్వు గనక నీ మనసు విప్పి నీ బాధ ఏంటి, నీ కష్టం ఏంటి, నీ కోరిక ఏంటి అని నీ సాయితో మాట్లాడుకున్నావు అంటే, మాట్లాడావు అంటే వెంటనే తీరిపోతుంది. నీ సాయితో మాట్లాడటానికి అనువైన సమయం ఇదే బిడ్డ. నీ సాయికి మరింత చేరువవ్వటానికి అనువైన సమయం ఇదే.
నీకు 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ నేను చెప్పినట్లు చేశావు అంటే నీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి చాలా తొందరగా నెరవేరుతాయి తల్లి. నీ జీవితంలో మంచి మార్పు అనేది తప్పనిసరిగా నీ సాయి తీసుకువస్తాడు. కాబట్టి చూసావు కదా తల్లి, ఎంతో కాలంగా ఇలాంటి సంకేతాలను అందిస్తున్నాను, ఇలాంటి కలను నీకు వచ్చేలా చేస్తున్నాను, ఇలాంటి సూచనలను ఇస్తున్నాను. అయినా కూడా నువ్వు ఇవేవోలే అన్నట్టు కొట్టి పారేస్తున్నావు, కానీ ఎక్కువ మనసుకు తీసుకోవట్లేదు. దీని వెనుకున్న కారణం ఏంటో గ్రహించలేకపోతున్నావు, తెలుసుకోలేకపోతున్నావు. అందుకే నీ సాయి సాక్షాత్తు వచ్చి నిన్ను హెచ్చరించాడు. నీకు ఇవ్వాల్సినవన్నీ ఇస్తానంటున్నాడు, చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం.